పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యంగా అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులు అని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు భార్య బిడ్డలు లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో మీ చెల్లినో మీ భార్యనో ఈ రకంగా మాట్లాడుతున్నావు ఇంత వాడు నేను ట్విట్టర్లో పెట్టినోడిని అరెస్టును ఖండించినోడ్ని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లను అవమానిస్తుంటే నీకు నొప్పి కావా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోరకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్క నొక్కని బట్టలు ప్రదేశం రోడ్డు మీద ఇప్పిస్తా అధ్యక్ష